ఇక ముమ్మాటికి మరో అంశాన్ని చూద్దాం. ముమ్మాటికి మిగులు బడ్జెటే రాష్ట్రం. మీరా అప్పుల గురించి మాట్లాడేది. 10 ఏళ్ల పాలనలో అగ్రస్థానంలో తెలంగాణ. కేంద్రం చేసిన అప్పులతో ఏం చేసిందో చెప్పాలి. బీజేపీ ఎంపీలు చేసింది సున్నా. తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా మాట్లాడడం దారుణం. బీజేపీ తప్పులను ఎన్నటికీ తెలంగాణ ప్రజలు క్షమించరు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కు కేటీఆర్ లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే, మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా కనీసం తెలంగాణ అనే పదం నాకు వినబడలే. మొత్తం ఉపన్యాసం విన్నా. ఆ బడ్జెట్ ప్రవేశపెట్టడంలో తెలంగాణ అనే పదం నాకు వినబడలేదు. ఇంకొక విషయం ఏంటంటే, ముమ్మాటికి ఇక్కడ మిగులు బడ్జెట్ రాష్ట్రమే అయినప్పటికీ కూడా తెలంగాణకు రావాల్సిన మొండి బకాయి లేదు, కేంద్రం వాటా ఇయ్యలేదు, కేంద్రం నిధులు ఇవ్వలేదు. కేంద్రానికి సంబంధించి ఇక్కడ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే మా తెలంగాణ రాష్ట్రంలో 8 మంది బీజేపీ, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. ఏం చేస్తారంటే ఏం లేదు, ఇట్లా సపాట్లు కొట్టుకుంటా ఊకుంటారు. శబాష్ నిర్మలా సీతారామన్ అంటూ. కానీ మా తెలంగాణ రాష్ట్రం ఆగమైపోతున్నది, మా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలి, అక్కడ తెలంగాణ గలం లేదు, తెలంగాణ బలం లేదు, తెలంగాణకు సంబంధించిన పలికే లేదు అనే విషయాన్ని, తెలంగాణ గలం బలం దళం మూడు లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు తెలంగాణ ప్రాంతం గురించి మాట్లాడాలన్నా, కేంద్రంలో బడ్జెట్ గురించి మాట్లాడాలన్నా, అక్కడి ప్రజలకు సంబంధించి ఇక్కడి ప్రాంత బిడ్డలకు అభివృద్ధి కోసం కేంద్రానికి సంబంధించిన నిధులను గురించి మాట్లాడాలన్నా కనీసం అక్కడ లేని పరిస్థితి కనబడుతుంది. కేటీఆర్ అడిగే ప్రశ్నలలో తప్పేమీ లేదండి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖ రాసినా, ఇంకెవరికి లేఖ రాసినా కూడా మన తెలంగాణ ఆత్మగౌరవం గురించి దెబ్బతీసేలా మాట్లాడుతున్నారు. బీజేపీ ఎంపీలు చేసింది ఏమున్నది? గుండు సున్నా. కేంద్రం చేసిన అప్పులతో తెలంగాణకు ఏం చేసిందో కూడా చెప్పాలి కదా. కేంద్రం అప్పు తెస్తున్నది అంటే దాంట్లో మన రాష్ట్రాలకు కూడా అప్పు పడుతుంది కదా, దాని గురించి మాట్లాడరండి. దాని గురించి ఎందుకు మాట్లాడతారు? ఇక అడ్డగోలుగా నీళ్ల తరలింపు చోద్యం చూస్తున్న రేవంత్ సర్కార్. త్రిమేన్ కమిటీ ఎక్కడ ఉన్నది? ఏపీని అడ్డుకోకపోతే సాగు తాగునీటి సమస్యలు. గాలి మోటార్లో ఢిల్లీకి ముఖ్యమంత్రి టిప్పులు, అన్నదాతల గోస ఆయనకి ఏం తెలుసు? సర్కార్పై నిప్పులు చెరిగిన కేటీఆర్, హరీష్ రావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితిని, అడ్డగోలుగా సాగర్ నీళ్ల తరలింపు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం మీద అనేక రకాల కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. ఓ పక్కన శ్రీశైలంకు సంబంధించి, నాగార్జున సాగర్కు సంబంధించి, గోదావరి జలాలకు సంబంధించి, ఇటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అనేక తెలంగాణలో నుంచి ప్రవహిస్తున్న గోదావరి తల్లి నుంచి నీళ్లు తీసి కాళేశ్వరంలో నింపకపోగా మన యొక్క సాగర్ నీళ్లు కానీ, దాంతోపాటు శ్రీశైలానికి సంబంధించిన నీళ్లు కానీ ఆంధ్రాకు తరలించడం వల్ల రేపు వచ్చే నెల నుంచి తెలంగాణలో భగభగమండే సూర్యుడి తాపాన్ని చూస్తాం కదా. అలాగే తెలంగాణలో చుక్క నీటి కోసం మళ్ళీ బిందెలు పట్టుకొని, మళ్ళీ ఎడ్ల బండ్లు కట్టుకొని, అలా డ్రమ్ములు పెట్టుకొని, దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా మళ్ళొక్కసారి మనం పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే వాటర్ ట్యాంకులను బుక్ చేసుకోవాల్సిన పరిస్థితి తెలంగాణలో ఏర్పడుతుంది. ఇది అక్షర సత్యం. మీరు అవునన్నా కాదన్నా నిజమండి. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి ఒక ప్రణాళిక లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ముందు చూపు లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులకు సమీక్షా సమావేశాలు ఉండే, కనీసం అధికారులు చెప్పిందన్న వింటారు అంటే అది కూడా వినలేని పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ తెలంగాణలో తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వచ్చే నెలలో తీవ్రమైన కరువు కాటకాలు రాబోతున్నాయి నీళ్ల కోసం, సాగునీళ్ల కోసం. ఇప్పటికే సూర్యాపేట జిల్లాకు సంబంధించి సగం కూడా ఎండిపోయిన పరిస్థితి కనబడుతుంది. కరీంనగర్లో 3 పావులాలు ఎండిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా కూడా పంటలన్నీ ఎండిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఎన్ని జరుగుతూ ఉంటే ఎట్లా అనేది కూడా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది.